ఈ ఒక్క గెల మార్కెట్లో అయితే నూట ఇరవై నుంచి నూట యాభై ఈ రేంజ్లో అయితే వెళ్తాయి. నేను ఈరోజు అయితే కొండకొచ్చాను. చూడండి, ఈ అరటికాయలు ఉన్నాయి కదా, ఈ అరటికాయలు నరకడానికి అయితే కొండకొచ్చాను. ఈరోజు ఆదివారము. ఈరోజు నరుక్కొని ఈ అరటికాయలు అయితే రేపు సోమవారం మార్కెట్కి అయితే తీసుకెళ్ళుకొని సేల్ చేస్తాము. ఈ అరటికాయలు ఎంత దొరికినాయో ఎలా నరకాలో చూపిస్తాను. ఇవి కొన్ని అరటికాయలు అయితే చాలా హైట్లో ఉంటాయి. హైట్లో ఉండేటప్పుడు కింద ఫస్ట్ నరుక్కుంటాము, లేకపోతే అంటుకొని అయితే పైన డైరెక్ట్ నరికేసుకుంటాము. ఇది కొద్దిగా నేనైతే అందట్లేదు ఈ అరటిగెల, అందుకే నేను కింద నరుక్కుంటాను ఫస్ట్. ఈ అరటిగెలలు జిగుర్లు ఉన్నాయి కదా, ఈ జిగుర్లు మన చెట్టు అంటుకుంటే అవి మొత్తం నాశనం అవుతాయి. అందుకే అవి అంటుకుండా జాగ్రత్తగా అయితే పడుకోవాలి. ఇదొకటి, మళ్ళీ ఇది కూడా అయితే నరుకుతాను. చాలా హైట్లో ఉంది. ఇవైతే పొట్టుదే, అందుకే ఇక్కడే నాకు అందిపోయింది. ఇవి నరికేసిన తర్వాత చెట్లు అయితే వెంటనే కింద నరికే నరికేసుకుంటాం మేము. ఈ విధంగా పడగొట్టేస్తే తర్వాత ఇవి వస్తాయి. ఇవి నరికేనాను, ఇల్లుదైతే నరకలేదు, ఇది కూడా నరికేస్తా. ఈ విధంగా అయితే నరికేసుకోవాలి. ఇల్లుది కూడా నరికేస్తాను ఇప్పుడు. ఇవి ఇక్కడ ఈ చుట్టుప్రక్కల ఉన్నవి అయితే నరికేసుకున్నాను. ఇక్కడైతే ఐదు ఐదు గెలలు అయితే దొరికాయి. ఇంకా ఈ యువతల పక్క అయితే ఉన్నాయి, అవి కూడా నరుకుతాను.
నరికేసిన అరటిగెలలు అయితే చూడండి, ఇక్కడ ఒకటి, ఇవి ఇలాగా ఒక దగ్గర అయితే తెచ్చేసుకున్నాము. ఇవి మొత్తం అయితే కట్టేసుకొని కావలి రూపంలో అయితే ఇంటికైతే తీసుకెళ్తున్నాము. ఇంటికి నుంచి రేపు మార్నింగ్ ఇవి మార్కెట్కి తీసుకెళ్ళాలి. ఇవి ఉన్నాయి కదా చాలా పొడవుగా, ఇవైతే నరికేసుకుంటాము ఈ విధంగా. ఇలా నరికేసుకుంటే బరువు కొద్దిగా తగ్గద్ది, మళ్ళీ ఇది ఏ డిస్ట్మెంట్ ఉండదు. పైన కట్టేసిన తర్వాత చాలా సింపుల్గా ఉంటుంది. అలా అయితే ఇవైతే అరటిగెలలు కట్టుకోవడానికి అయితే తాళ్ళు అయితే తెచ్చుకున్నాను. ఈ తాళ్ళతో అయితే మేము కట్టేసుకుంటాము. చాలా గట్టిగా ఉంటాయి ఈ తాళ్ళు, అందుకే ఎక్కువగా ఈ తాళ్ళే మేము యూజ్ చేసుకుంటాము. ఈ నారు మొత్తం తప్పు తీసేయాలి. ఇలాగా నారు తీసేసిన తా కట్టిన తర్వాత ఏ జారదనమాట. ఈ నారు తీసేస్తే, నారు తీయకుండా కడితే కొద్దిగా జారు వస్తుంది, ఎక్కడైనా పడిపోయే భయం అయితే ఉంటుంది మాకు. ఈ విధంగా నారు తీసేస్తే ఏ భయం ఉండదు. ఇలా కింద తిన్న కట్టుకుంటే మనం మోసేటప్పుడు ఏటి ఉండదు, మంచిగా అవుద్ది. అందుకే కింద కూడా అయితే కట్టుకుంటున్నాను. ఈ రెండు అయితే మేము ఒగ్గిస్తున్నాము. నేనైతే ఇది మూడు అలా అక్కడ ఆ అరటిగెలకి ఆ అరటి చెట్టుకి అడ్డు ఉంచుకొని ఉంచాను కదా, ఆ మూడు, ఈ మూడు, ఈ మూడు, ఆరు గెలలు అయితే నేను ఇంటికి తీసుకెళ్తున్నాను. మిగతా రెండు అయితే ఇక కొండ నుంచి అమ్మ దిక్కు దిగలేదు, అవైతే పట్టుకొని వస్తుంది. మొత్తం ఎనిమిది కట్టుకోవడానికి అయితే అవ్వలేదు, అందుకే ఆరు కట్టేసుకొని ఈ ఆరు అయితే నేను తీసుకెళ్తున్నాను.
ఇవి నరకడం అయితే అయిపోయింది, చూసారు కదా. ఆ రెండు ఆ రెండు అయితే నేను ఇప్పుడు తీసుకెళ్ళడమే. ఈ ఒక్క గెల మార్కెట్లో అయితే నూట ఇరవై నుంచి నూట యాభై ఈ రేంజ్లో అయితే వెళ్తాయి. ఇక్కడున్న గెలలు మొత్తం అయితే అలాగే ఉంటాయి. మా గిరిజనులు పండించే పంటలు మార్కెట్కి ఏదైనా తీసుకెళ్ళినా చాలా తక్కువ రేట్లు అయితే మాకు అడుగుతున్నారు. చాలా గిట్టుబాట్లు అయితే రావట్లేదు. ఇవి అయినా మాకు పండించిన పంట ఏదైనా మార్కెట్కి తీసుకెళ్లాల్సిన అవసరం తప్పట్లేదు. ఇప్పుడు ఇవి నేను ఇంటికి తీసుకెళ్ళిపోవడం. ఇవి ఇప్పుడు ఇవి ఇక్కడ నుంచి ఇంటికి తీసుకెళ్ళడానికి దాదాపుగా మూడు కిలోమీటర్ కింద దింపాలి. ఇవి దింపేసరికి అయితే నేను మధ్యాహ్నం పదకొండు పన్నెండు ఇలా అయిపోద్ది. చాలా మార్నింగ్ అయితే వచ్చాను ఈ అరటిగెలకి. ఇక్కడ నుంచి ఇంటికి తీసుకెళ్ళడానికి ఒక కష్టం, అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్ తీసుకెళ్ళడానికి ఒక కష్టం. అయినా తప్పట్లేదు, మా గిరిజనులు పండించే పంటలు ఇలాగే తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇలా అరటి కొండ అరటిపళ్ళు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. మీ అరటిపళ్ళు మార్కెట్కి తీసుకెళ్ళి ఏ రేటుకి అయితే అమ్ముకుంటారో. మేమైతే మా గిట్టుబాటు రేట్లు మాకైతే దొరకట్లేదు.